విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ, అతి భారీ వర్షం వల్ల ఆ రెండు ప్రాంతాలు అంటే ప్రధానంగా కోస్తా అంతా కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. కృష్ణా తీవ్రంగా ఉగ్రరూపం దాల్చింది. ప్రకాశం బ్యారేజీలో 70 గేట్లు పూర్తిగా ఎత్తేశారు. 70 గేట్లు పూర్తిగా ఎత్తేశారు. దాదాపు వరద నీరు 6 లక్షల క్యూసెక్ల పైన దాటిందట అవుట్ఫ్లో. అది కనుక ఇక 7 లక్షలకు టచ్ అయింది అనుకోండి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎక్కడైనా ఒక స్టార్ హోటల్ దగ్గర నుంచి పరిపాలన చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఇంకేదైనా కనుక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ ఇల్లు గెస్ట్ హౌస్లో ఉంటే అక్కడి నుంచి పాలన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్లోనే తన సొంత ఇంటికి పోయి ఆంధ్రప్రదేశ్లో ఈ వరదలు వీటన్నిటిని కానీ మానిటరింగ్ చేయలేరు కాబట్టి. ఎస్, ముమ్మాటికి నిజం. ప్రకాశం బ్యారేజ్ అవుట్ఫ్లో కనుక 7 లక్షల దగ్గరకు అయితే ఆ కరకట్ట లోపల ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నివాసం వరద నీటిలో మునిగిపోతుంది. అది కరకట్ట లోపల ఉంది కదా, వరద నీటిలో మునిగిపోతుంది. ఇప్పటికే అధికారులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారట. ఇప్పుడు ఫుల్ వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు రేపు అదే పరిస్థితి ఉన్నట్లుంది. సో డెఫినెట్లీ కనుక అవుట్ఫ్లో అంటే వరద నీరు కనుక 7 లక్షల క్యూసెక్లు కనుక టచ్ అయితే ఇక చంద్రబాబు నాయుడు గారు ఆ ఇంట్లో ఉండే పరిస్థితి ఉండదు. ఇంకా మళ్ళీ ఏం చేయాలి? చెప్పాను కదా, వేరే గెస్ట్ హౌస్ కన్నా వెళ్ళాలి, లేకపోతే మళ్ళీ స్టార్ హోటల్. అప్పుడు కదా ఓటుకు నోటు అని ఇష్యూ జరిగినప్పుడు 2014లో తను సీఎం అయిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల మధ్య పొలిటికల్ ఏమంటారు పొలిటికల్గా కొనుగోళ్లకు పాల్పడ్డారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడని రేవంత్ రెడ్డి గారు ఏమనగా ఓటుకున్నట్టున్నారు కదా. అప్పుడు 10 ఏళ్ళు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఉంటే వద్దనుకుని రాత్రికి రాత్రి వచ్చి విజయవాడ స్టార్ హోటల్ ఉన్నారు కదా, అప్పుడు నెలలో 2 నెలల్లో ఫ్యామిలీ మొత్తం ఉన్నారు స్టార్ హోటల్లో. మరి ఇప్పుడు కనుక ఈరోజు రేపు వర్షాలు అంతే కురిసి ఇంకో పైన వర్షాలు కురిసినా కూడా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు వరద నీటిలో ఇరకపోతుంది, వరద నీటిలో ఇరకపోతుంది. అప్పుడు ఏం చేయాలి? తప్పదు మరి. ఇదేది ఒక సెటైరికల్గా అంటున్న స్టేట్మెంట్ కాదు, ఇది అధికారులు కూడా తర్జన భర్జన పడుతున్నారు ప్లాన్ బి ఏం చేయాలి అని. ఇక్కడ కనుక వరద ముప్పులో మునిగిపో వరద నీటి వచ్చేస్తే ఇంటికి ప్లాన్ బి అధికారులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు, ఎక్కడికి పంపించాలి ఇప్పుడు సీఎం గారిని అని. అలాంటి చోట్ల సీఎం గారు ఉన్నారు, కరకట్ట లోపల సీఎం గారు ఉన్నారు, నదిలో ఏమో అమరావతి కడతా అంటూ ఉన్నారు. అసలు ఏంటో ఏం చెప్తాం మనం. సరే సార్, సీఎం సార్ జాగ్రత్త, అధికారులు సీఎం గారిని నిత్యం రాత్రి పగలు చూస్తూ ఉండండి. ఆ వరద నీరు ఎప్పుడు పెరుగుతుందో ఏమో తెలియదు కదా. మళ్ళీ ప్లాన్ బిగా రెడీగా ఉంటుంది, నేను ఎక్కడికి పంపించాలని ఆల్రెడీ మాట్లాడుకుంటూ ఉంటారు, మనకైతే చెప్పరు. అది కనుక ముప్పు పెరిగితే డెఫినెట్లీ అదే పని చేస్తారు, పెరగకపోతే ఊపిరి పీల్చుకుంటారు అంతే.